అమెరికాలో పని చేయాలనుకునే భారతీయులకు shock. Donald Trump H one B వీసాలపై భారీ మార్పు ప్రకటించారు. సెప్టెంబర్ పంతొమ్మిదిన అమెరికా అధ్యక్షుడు Donald Trump H one B visa ప్రోగ్రాంపై కొత్త ప్రకటన మీద సంతకం చేశారు. దీని ప్రకారం హెచ్ వన్ బి వీసా అప్లికేషన్కు ప్రతి సంవత్సరం లక్ష డాలర్లు చెల్లించాలి. అంటే సుమారు ఎనభై నుంచి ఎనభై ఎనిమిది లక్షలు. ఇది యుఎస్ఏ కంపెనీల ఎంప్లాయర్స్ చెల్లించాలి, ఉద్యోగులు కాదు. ఇది సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి, అంటే ఈ రోజు నుంచి పన్నెండు నెలలకు పరిమితం. తర్వాత పొడిగించవచ్చు. యుఎస్ఏ బయట ఉన్నవారు వెకేషన్, ఫ్యామిలీ ఎమర్జెన్సీ తిరిగి వచ్చేందుకు లక్ష డాలర్ల ఫీజు చెల్లించాలి. హెచ్ వన్ బి వీసాలలో డెబ్బై ఒకటి నుంచి డెబ్బై ఐదు శాతం భారతీయులే. సుమారు మూడు లక్షల మంది టెక్ వర్కర్స్ యుఎస్ఏలో ఉన్నారు. ఇది వారి కెరీర్లు, కుటుంబాలు, ఆర్థిక విషయాలపై డ్యామేజ్ చేస్తుంది.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
దీని గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. హెచ్ వన్ బి వీసా అంటే ఏమిటి? దీనివల్ల భారతీయులు ఎలా ఎఫెక్ట్ అవుతారు? దీని గురించి ఫుల్ డీటెయిల్స్ సంబంధించిన వీడియో టూ డేస్ లో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.